Hi friends, welcome to Boledu Vishayalu Sujathatho. ఈరోజు మన వీడియోలో అచ్చెన గుండ్లు లేదా గచ్చకాయలు అనే పాత తెలుగు ఆట గురించి తెలుసుకోబోతున్నాము. ఈ అచ్చెన గుండ్లు ఆటనే వివిధ ప్రాంతాలలో అచ్చెనకాయలు, గచ్చకాయలు, కచ్చకాయలు, ఇంకా అచ్చెన గిల్లలు, ఇంకా ఇంగ్లీష్లో అయితే జాక్ స్టోన్స్ గేము, ఇంకా కొరియాలో, తమిళనాడులో రకరకాల పేర్లతో అయితే పిలుస్తారు. ఇంకా ఇది తమిళనాడు, ఏపీలో ట్రెడిషనల్ గేమ్గా ఉంది. మీరు నమ్ముతారా, కొరియాలో కూడా ఇది ట్రెడిషనల్ గేమ్గా ఉంది. ఈ ఆటని చాలా ఎక్కువ వరకు ఆడవారే ఆడుతూ ఉంటారు. ఇంకా ఈ ఆటను ఇద్దరైనా లేదా ఎక్కువ మంది అయినా కలిసి ఆడవచ్చు, ఒకరు కూడా ఆడుకోవచ్చు. కాకపోతే పోటీ ఉంటే మాత్రమే ఈ ఆట ఆడటానికి చాలా బాగుంటుంది. దీనిలో ముఖ్యంగా ఐదు గచ్చకాయలను కానీ లేదంటే ఇలా చూపిస్తున్న విధంగా రాళ్ళని కానీ తీసుకోవాలి. ఇదే విధంగా మనం ఏదైనా కూడా గట్టిగా ఉండే అంటే ప్లాస్టిక్ ఐటెం కూడా వాడవచ్చు. కాకపోతే మొత్తం ఇవి ఐదుగా ఉండాలి. అన్నీ సరిసమాన సైజులో ఉన్నట్లయితే ఆట ఆడటానికి బాగుంటుంది. ఇది ముఖ్యంగా రాయలసీమలో రెండు రకాలుగా ఆడుతూ ఉంటారు. మొదటి రకాన్ని ఇప్పుడు చూస్తున్నాం చూడండి. మొత్తం ఐదు రాళ్ళని కింద నేలపైన వేసి ఒక్కొక్కటిగా పట్టుకోవాలి. దీనిని మొదటి పద్ధతి అంటారు. తర్వాత మళ్ళీ రెండవసారి రాళ్ళని వేసి రెండు రెండుగా పట్టుకోవాలి. అలా పట్టుకునేటప్పుడు ఒక రాయిని పైకి ఎగరవేసి అది కిందికి వచ్చే లోపల కింది రాళ్ళను పట్టుకోవాలి. ఇప్పుడు మూడవ స్టెప్పు అంటే ఒక రాయిని పైకి ఎగురవేసి మూడు రాళ్లను మిగతా ఒక రాయిని పట్టుకొని నాలుగవ స్టెప్పులో ఒక రాయిని పైకి ఎగరవేసి నాలుగు రాళ్ళని పట్టుకోవాలి. ఇక ఐదవ స్టెప్ చూస్తున్నారు కదా, దీనిలో ఐదు రాళ్లను పక్కకు వేసి చూపిస్తున్న విధంగా ఎడమ చేయిని ఉంచాలి. ఇక మనము ఏదైతే అంటే అవతలి వారు ఏదైతే సెలెక్ట్ చేశారో ఆ రాయిని మాత్రం చివరగా పంపించాలి. మిగతా రాళ్ళనన్నిటినీ కూడా మనము ఆ చూపించిన చేయి మధ్యలోంచి తోసివేయాలి. ఇక లాస్ట్ చివరిదైన భాగము పాయింట్స్, దానిని చేయిని తిరగవేసి పట్టుకున్నట్లయితే ఎన్ని రాళ్ళు పట్టుకుంటే అన్ని పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ పట్టడం అనేది లాస్ట్ స్టెప్. ఈ విధంగా మనం గేమ్ని కంటిన్యూ చేయవచ్చు. ఈ ఐదవ స్టెప్లో మనము ఏ రాయినైతే సెలెక్ట్ చేశామో దాన్ని ఒక్క అటెంప్ట్లోనే లోపలికి తోసివేయాలి. మిగతా రాళ్ళకన్నిటికీ కూడా మూడు మూడు ఛాన్సులు ఉంటాయి. ఇక పాయింట్స్ చూడండి, మనం చెయ్యిని తిరగవేసి దానిని రివర్స్లో పాయింట్స్ని పట్టగలగాలి. అప్పుడే మనకు ఎన్ని రాళ్ళని పట్టినట్లయితే అన్ని పాయింట్స్ వస్తాయి. కొన్ని ప్రాంతాలలో ఒక్క రాయి పట్టినట్లయితే పది పాయింట్స్గా నిర్ణయిస్తూ ఉంటారు. మరి కొన్ని ప్రాంతాల్లో ఒక రాయికి ఒక పాయింటే వస్తుంది. ఇదే విధంగా గేమ్ కంటిన్యూ అవుతుంది. అంటే ఇదివరకు నేను చెప్పిన రకమంతా కూడా మొదటి పద్ధతి. ఇక రెండవ పద్ధతి ఉంది, అది చాలా సులువైనది. అంటే మొత్తం మనం ఆట ఆడే విధానం అంతా కూడా ముందు చూపించిన విధంగానే ఉంటుంది, కాకపోతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది పాత తెలుగు ఆట అని చెప్పాను కదా, కానీ తెలుగు ప్రాంతాలలోనే అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలోనే మొత్తం ఇది చాలా రకాలుగా ఆడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు నేను రాయలసీమ పద్ధతి ప్రకారం రెండు రకాలే చెప్పబోతున్నాను. కానీ మన తెలుగు ప్లేసెస్లోనే వివిధ ప్రాంతాలలో ప్రజలు వీటిని అనేక రకాలుగా ఆడుతూ ఉంటారు. చాలా కష్టమైన పద్ధతులు కూడా ఉన్నాయి వీటిలో. కాకపోతే ఈ ఆటలో ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే చాలా సులభంగా ఆ క్లిష్టమైన పద్ధతులు కూడా ఆడేస్తూ ఉంటారు. ఇది ఎంత ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే అంత సులభంగా వచ్చే ఆట అన్నమాట. చూడటానికి ఈజీగా ఉంటుంది, కానీ ఆడటానికి మాత్రం కొద్దిగా కష్టంగా ఉంటుంది. చాలా ఎక్కువ సార్లు ఆడినట్లయితే ప్రాక్టీస్ అయ్యి సులభంగా ఆడవచ్చు. ఇక్కడ మనము ఐదవ పద్ధతి ఆడుతూ ఉన్నప్పుడు ఒక రాయి తోసేటప్పుడు ఇంకొక రాయి తగిలినట్లయితే అవుట్ అయినట్లు అనమాట. ఇక రెండవ పద్ధతిలో రాళ్ళన్నీ ఎగురవేసి దానిని ఇలా పట్టుకున్న తర్వాత మనకు మొత్తం నాలుగు స్టెప్స్ ఒకేసారి అయిపోతాయి అన్నమాట. డైరెక్ట్గా ఐదవ స్టెప్లోకి చేరుకోవచ్చు. ఏ రాయి అయితే సెలెక్ట్ చేశామో దానిని చివరగా తోసివేయాలి. మిగతా రాళ్లను మూడు మూడు ఛాన్సుల్లో తోసివేయవచ్చు. ఎడమ చేయిని చూపించిన విధంగా ఉంచుకోవాలి. కుడి చేతితో మనం రాళ్లను తోయాలి. ఇక్కడ మనము పాయింట్స్ని పట్టేటప్పుడు చేయిని తిరగవేసే పట్టాలి. మొత్తం పద్ధతులన్నీ సేమ్గా ఉన్నప్పటికీ మొదటి నాలుగు స్టెప్స్ని స్కిప్ చేసి మనం తొందరగా ఆడగలగడానికి ఇలా రాళ్ళనన్నిటినీ కూడా మనము పట్టుకున్నట్లయితే తొందరగా ఆట అయిపోతుంది. నేను చూపించిన ఈ రెండు పద్ధతుల్లోనూ రూల్స్ మాత్రం కామన్గా ఉంటాయి. ఇప్పుడు ఈ ఐదవ పద్ధతిలో ఏ రాయి అయితే అవతలి వాళ్ళు సెలెక్ట్ చేశారో దానిని చివరగా తోయాలని చెప్పాను కదా. చూడండి, ఈ పద్ధతిని చాలా క్లియర్గా అయితే చూపించబోతున్నాను. ఈ ఐదవ పద్ధతి మాత్రమే కొంచెము కష్టంగా ఉంటుంది. ఇక్కడ ఎడమ చేయిని చూపించిన విధంగా ఉంచి కుడి చేతితో ఒక రాయిని ఎగురవేసి రెండవ రాయిని తోయాలి. ఇలా క్రింది రాళ్ళని తోసేటప్పుడు ఒకదానికొకటి తగలకుండా జాగ్రత్తగా లోపలికి తోయాలి. చివరగా అంటే మనం ఏ రాయి అయితే అవతలి వాళ్ళు సెలెక్ట్ చేశారో ఆ రాయిని తోసేటప్పుడు ఒకే అటెంప్ట్లో లోపలికి తోసివేయాలి. అలా చేసినట్లయితేనే ఐదవ స్టెప్ని దాటగలుగుతాము.
మొత్తం ఈ ఆటలో ఫస్ట్ స్టెప్ నుంచి ఐదవ స్టెప్ వరకు మరియు పాయింట్స్ పట్టేటప్పుడు ఎప్పుడైనా మనం ఎగరవేసిన రాయి కింద పడిపోయినా లేదంటే వేరే రాయికి తగిలినా ఎప్పుడైనా అవుట్ అవ్వవచ్చు.
ఈ ఆట గురించి ఎవరికైనా తెలిసి ఉండకపోతే మరి తెలుసుకున్నారు కదా. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.